వార్తలు చదువుతుంది మీ శిరీష. రహదారులు మరియు భవనాల శాఖ ప్రాంగణంలో BC JAC right state convener Sarangi Lakshmikanth విలేకరులతో మాట్లాడుతూ, అన్ని బీసీ కుల సంఘాలు సంఘాల పోరాటాల ఫలితంగానే మహబూబ్ నగర్ మేయర్గా బీసీలకు అవకాశం దక్కిందని, అదే తరహాలో అన్ని కులాలకు జనాభా దమాషా ప్రకారం కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన ప్రాతినిధ్యం కల్పించి, అలాగే తొలి ఉప మేయర్గా కూడా దళితులకు కేటాయించాలని అన్నారు. బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు మేడల శ్రీనివాస్ సాగర్ మాట్లాడుతూ, సామాజిక న్యాయం పేరుతో దేశవ్యాప్త పర్యటన చేస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఎందుకు బీసీలకు కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన ప్రాధాన్యత కల్పించలేదని, అందుకు తగిన గుణపాఠం ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో చూపెడతామని, అన్ని జనరల్ స్థానాల్లో పార్టీలకు అతీతంగా బీసీ నాయకులను గెలిపించుకొని తీరుతామన్నారు. కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షుడు బుగ్గన్న మాట్లాడుతూ, కార్పొరేషన్ ఎన్నికల్లో కుమ్మరి కులానికి ఎలాంటి ప్రాతినిధ్యం దక్కలేదని, కార్పొరేషన్ పదవుల్లో అయినా తమ కులానికి ప్రాధాన్యత కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత డీఈఓ విజయ్ కుమార్, నాయి బ్రాహ్మణ సేవ సమితి పట్టణ అధ్యక్షుడు అశ్విని సత్యం, మేదర సంఘం కార్యదర్శి ఆంజనేయులు, ఎంఆర్పీఎస్ నాయకుడు సింగిరెడ్డి పరమేశ్వర్, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
బీసీ మహిళ అయినా బీసీ అయినా ఒక బీసీకి దక్కింది కాబట్టి మేము చాలా సంతోషపడ్డాం. అదేవిధంగా ఇవైతే ప్రధానమైన పార్టీలు ఈరోజు 60 నుంచి 70% ఉన్న బీసీలకు సీట్లు ఇవ్వడంలో ఎందుకు జంకుతున్నాయో ఒకసారి సమాజానికి తెలపాలి. ఈరోజు ఏ వార్డు చూసుకున్నా ఈరోజు బీసీల ఓటు బ్యాంక్తో మేము ఓట్లేస్తే తప్ప మీరు గెలవని పరిస్థితి ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు ఓటు చైతన్య విషయంలో మీరు కనుక ఈరోజు బీసీలను ఎస్సీలను కనుక విస్మరిస్తే రేపటి నుంచి జరిగేది మాత్రం ఓటు షేరింగ్ మీద మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఇల్లిల్లు మన ఓటు మనమే వేసుకుందాం అని ఒక నినాదంతో ముందుకెళ్ళి రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ మహబూబ్నగర్ కార్పొరేషన్ బీసీల సత్తా చాటేందుకు మేము సిద్ధమవుతున్నాం. ఎందుకొరకంటే మేము వేసిన ఓట్లతో మీరు గద్దెనెక్కి ఈరోజు మమ్మల్నే విస్మరించి మమ్మల్నే అదో మాట ఏదో మాట చెప్పి ఈరోజు తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడి నుంచో వచ్చిన వలస వాళ్లకు ఈరోజు టికెట్లు ఇస్తూ మహబూబ్నగర్ కార్పొరేషన్లో మేము మేయర్లుగా డిప్యూటీ మేయర్గా అవకాశం కావాలి రకరకాలుగా ఈరోజు ప్రకటనలతో ఈరోజు ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ మేము ఒకటే చెప్తున్నాము, తప్పకుండా ఈరోజు బీసీల నుంచి తప్పకుండా మీరు గుణపాఠం మాత్రం ఈరోజు చెప్పేందుకు బీసీ సమాజం మొత్తం సిద్ధమవుతుంది. ఎందుకొరకంటే మొదటి నుంచి పార్టీల కొరకు నాయకత్వం కొరకు కష్టపడ్డ చాలామంది నాయకులు ఈరోజు ఉన్నారు. అటువంటి వాళ్ళ నుంచి ఈరోజు కార్పొరేషన్ ఎన్నికల్లో చాలామంది ఈరోజు బీసీ కులాలకు చాలా కులాలు ఈరోజు దూరంగా ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఏదైతే సామాజిక న్యాయం పేరుతో చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి మేము ప్రత్యేకంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు ఇదే కోణంతో ఈరోజు గద్దెనెక్కారు. 10 సంవత్సరాల కేసీఆర్ పాలన చూసిన తర్వాత మీరు బీసీలకు ఈరోజు 42% ఇస్తామని, విద్యా ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పిన దానికి ఈరోజు అంతా బీసీ సమాజం మొత్తం విస్మరించి ఈరోజు మిమ్మల్ని గద్దెని కూర్చోబెడితే మళ్ళీ మీరు ఈరోజు బీసీలకు చేస్తున్న అన్యాయం ఇదేనా అని మేము మళ్ళీ సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రేపు కార్పొరేషన్ ఎన్నో కనుక ఇంకా 2 రోజులు టైం ఉంది. మీరు ఈరోజు సామాజిక పరంగా, కులాల పరంగా మీరు లిస్టు తెప్పించుకొని ఖచ్చితంగా అన్ని బీసీ కులాలకు ఈరోజు సరైన న్యాయం దక్కాలి, అందరికీ బీఫామ్లు ఇచ్చే విధంగా మీరు ముందుకోవాలని ఈరోజు ఈ పత్రిక, ఈ ప్రెస్ మీట్ పరంగా మేము ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. మిగతా 2 పార్టీలకు కూడా ఈరోజు మేము గతంలో 10 సంవత్సరాలు పనిచేసిన ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఈరోజు అధికారంలోకి రావడానికి వాళ్ళు నానా ప్రయాసాలు పడుతున్నారు. మీకు అందరికీ ఒకటే చెప్తున్నాం, ఎక్కడ ఎవరు ఏ పార్టీ చేసినా ఈరోజు బీజేపీ పార్టీ కానీ వీళ్ళు కూడా ఇవన్నీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయితే చేసిందో ఏ పార్టీ చిత్తశుద్ధి లేకుండా ముందుకు పోతున్న దానికే ఈరోజు ప్రత్యక్ష ఉదాహరణ ఈ కార్పొరేషన్ ఎన్నికలు. కాబట్టి మేము మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, అన్ని పార్టీలకు డిమాండ్ కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు మాత్రం ఈరోజు బీసీలను విస్మరిస్తే మాత్రం తగిన గుణపాఠం చెప్పేందుకు ఈరోజు బీసీ సమాజం మొత్తం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మహబూబ్నగర్లో జరగబోయే మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో
నువ్వు ఓపెన్ చేస్తున్నావు. నీ దాంట్లో మారుతుంది సెట్టింగ్.
ఈరోజు రేపు కీలక ఘట్టాలు ఉన్నాయి. ఈరోజు రేపట్లో అభ్యర్థులకు బీఫామ్లు ఇచ్చే సందర్భం ఈరోజు రేపట్లోనే ఉంది. ఈరోజు మేము కుల సంఘాల ప్రతినిధులు, బీసీ సమాజం, బీసీ ఆర్గనైజేషన్తో కలిసి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, బీసీలలో ఉన్న కుల సంఘాలకు జరగబోయే ఎలక్షన్లలో కౌన్సిలర్ టికెట్లు డివిజన్ల వారీగా కార్పొరేటర్ టికెట్లు ఇవ్వడానికి కొన్ని పార్టీలు నిరాకరించినాయని చెప్పి సోషల్ మీడియా ముఖంగా వార్తలు కొన్ని వైరల్ అవుతున్నాయి. ఇదే విషయం మీద మేము ఇక్కడ పర్టికులర్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. చాలా కులాలు, బహుజన కులాలు వాళ్ళందరికీ కూడా రాబోయే మున్సిపల్ కార్పొరేషన్లో ప్రాతినిధ్యం వహిస్తే మహబూబ్నగర్ అభివృద్ధికి వాళ్ళ వంతు సహాయకంగా వాళ్ళు ఉంటారని చెప్పి ప్రతి కుల సంఘము, ప్రతి కులానికి సంబంధించిన వ్యక్తులు భావిస్తున్నారు. అయితే మనం గమనిస్తే కూడా ఒక నాయి బ్రాహ్మణ సంఘం నుంచి, ఒక ఫకీర్ సంఘం నుంచి, ఒక మేదర సంఘం నుంచి, ఒక కుమ్మరి సంఘం నుంచి వీళ్లకు ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్లలో ప్రాతినిధ్యం దక్కడం లేదు అనేది మా ప్రధాన అనుమానం. దీనికి అందుకోసమే ఈరోజు పర్టికులర్గా మేము పెట్టేది ఏమంటే, ప్రతి ప్రధాన రాజకీయ పార్టీలు అన్నీ కూడా ప్రతి కులానికి చెంది వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో వాళ్లకు టికెట్లు, కౌన్సిలర్ టికెట్లు కానీ కార్పొరేషన్ టికెట్లు కానీ ఇచ్చి వాళ్ళ గెలుపు బాధ్యతను పార్టీలు స్వయంగా తీసుకోవాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. బీసీ జేఏసీ రైట్స్ తరఫు నుంచి, బీసీ సమాజ్ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మనం చాలా కాలంగా చూస్తున్నాము, అగ్రవర్ణాలు మాత్రమే మేము రాజ్యాధికారానికి వస్తాము, రాజ్యాధికారంలో మేమే భాగస్వామ్యులము, రాజ్యాధికారం మాకే చేత అవుతుంది, మిగతా వాళ్ళకు కాదు అనేటట్లు ఈ మధ్యలో ప్రకటనలు చూస్తున్నాం. అంటే బీసీలు ఓటు బ్యాంకుగానే మీరు చూస్తారా, రాజ్యాధికారంలో వాటా ఇవ్వరా మీరు అనేది మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ వార్డులో చూసుకున్నా కానీ మేము ఓట్లు వేస్తేనే మీ గెలుపు సాధ్యం. మేము మీకు ఓటు వేయకుండా నోటాకి వేసినా కానీ మీరు ఓడిపోయే పరిస్థితి ఇప్పుడు ఉంది. అన్ని వార్డులలో, అన్ని డివిజన్లలో ప్రధానంగా మా ఓటు బ్యాంకే ఉంటుంది. కానీ అన్ని రాజకీయ పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలు అన్నీ కూడా బీసీలకు టికెట్లు ఇవ్వడానికి ఎందుకు జంకుతున్నాయి? గవర్నమెంట్ ఏమో 42% రిజర్వేషన్ కల్పించి ఎలక్షన్లకు వస్తా అన్నది రాలేదు. మొన్న చూసుకుంటే సీట్ల కేటాయింపులో భారీగా బీసీలకు ద్రోహం జరిగింది. వచ్చిన సీట్లను కూడా ఉల్టా గుంజుకొని పోయింది అనమాట. అంటే రాజకీయ పార్టీలు ఇస్తున్నాం అన్నట్లే చూపిస్తున్నారు కానీ ఎక్కడ కూడా ఇస్తలేరు. ఇదే విషయం మీద మేము ప్రధాన రాజకీయ పార్టీలను డిమాండ్ చేయడం ఏమంటే, మీరు ప్రతి కులం తరఫు నుంచి ఖచ్చితంగా మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రాతినిధ్యం వహించేటట్లు మీరు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. అట్లా ఇస్తేనే వాళ్ళు మీకు రేపు నాడు ఓట్లు వేయడానికి వాళ్ళు ముందరకు వస్తారు. మీరే నమ్మకం కలిగించలేనప్పుడు మీకు ఓట్లు వేయాల్సిన అవసరం కుల సంఘాలకు ఎందుకుంది, కులానికి సంబంధించిన బీసీలకు ఎందుకుంది? ఇది మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం. ఇది ఈ పత్రికాముఖంగా బీసీ జేఏసీ రైట్స్ పాలమూరు తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్న మరొక అంశము, రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో మహబూబ్నగర్ మొట్టమొదటి కార్పొరేషన్ ఇది. దీనికి చెందినంత వరకు బీసీ మహిళా రిజర్వేషన్ అయింది మేయర్గా. ఇది ఇక్కడ బీసీ రిజర్వేషన్ కావడానికి దోహదపడింది. దాంట్లో మహిళను తీసుకోవడము మేము చేస్తున్న పోరాట ఫలితం వల్లనే ఇదంతా. అంతేకాకుండా ఎన్నడూ కూడా బీసీ ఉద్యమాలలో వచ్చి మద్దతు తెలిపని మైనార్టీలు కూడా ఇప్పుడు బీసీల తరఫు నుంచి నామినేషన్లు వేస్తున్నారు. అంటే మేము చేసిన పోరాటానికి మాకు వస్తున్న మద్దతు ఇది. అంటే బీసీలు అందరము ఒక దగ్గరికి వచ్చేసినాము, ఒక సర్కిల్లోకి లోపలికి వచ్చేసినాము అనే ఒక సంకేతం ఇక్కడ కనబడుతుంది. ఇదే సంకేతాన్ని ముందుకు తీసుకెళ్తూ బీసీ జేఏసీ రైట్స్ తరఫు నుంచి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్న మరొక అంశము, రాబోయే మహబూబ్నగర్ మేయర్ ఎలక్షన్లలో డిప్యూటీ మేయర్ పదవి ఖచ్చితంగా దళిత సామాజిక వర్గానికి ఇవ్వాలి. దాంట్లో వేరే వాళ్ళు కూర్చోవడానికి అర్హులు ఎవరు లేరు ఇక్కడ ఉన్న దాంట్లో. మహబూబ్నగర్ ఏర్పడినప్పటి నుంచి కూడా మహబూబ్నగర్ వైస్ చైర్మన్ కానీ, మున్సిపల్ రాబోయే కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కానీ దళితులకు ఎప్పుడూ అవకాశం కలగలేదు. కాబట్టి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది ఏమంటే ఖచ్చితంగా దళితులకే డిప్యూటీ మేయర్ పదవి ఇవ్వాలి. బహుజనుల ద్వారానే మహబూబ్నగర్ అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి మా ప్రధాన కోరిక మాది. దీనికి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రులు, స్థానిక ఎంపీ గారికి మేము విన్నవిస్తున్నాము. డిమాండ్ చేస్తున్నది ఏమంటే బీసీలకు ఏ విధంగా అయితే మనకు మేయర్ పదవి వస్తుందో ఆ విధంగానే బహుజనులకు గౌరవం కల్పిస్తూ ఖచ్చితంగా డిప్యూటీ మేయర్ పదవి దళితులకే ఇవ్వాలనేది నా ప్రధాన డిమాండు బీసీజేఏసీ రైట్స్ తరఫు నుంచి. ఈ డిమాండ్తో పాటు ప్రతి కుల సంఘానికి రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్లలో మీరు ప్రాతినిధ్యం వహించేటట్టు మీరు బీఫామ్లు ఇవ్వాలి. బీఫామ్లు ఇవ్వడానికి ఇక్కడ ఈరోజు రేపు టైం ఉంది. ఇంత లోపల మీరు ఏం మార్పులు చేసుకుంటారో మనకు తెలియదు. మాకు ఖచ్చితంగా ప్రాతినిధ్యం ఉండాలనేది మా ప్రధాన డిమాండ్.
అయితే ఇప్పుడు బీసీలు ఎలక్షన్ల నిలబడి గెలవాలి అని అంటే డబ్బుతో కూడుకున్న సమస్య. ఇప్పుడు అగ్రవర్ణాల దగ్గరనేమో బాగా డబ్బు పలుకుబడి ఉంది, కానీ అంత డబ్బు బీసీల దగ్గర లేదు. అలాంటప్పుడు దీన్ని మీరు ఏ విధంగా చేస్తారు? అంటే ఒకానొక సందర్భంలో ఒక ఎమ్మెల్యే ఈ మాట అన్నాడు.
బీసీలకు రాజకీయం అనేది డబ్బుతో చేస్తే రాజకీయం అనేది వ్యాపారం అవుతుంది. రాజకీయం ఎందుకు అవుతుంది? ఇది కామన్ సెన్స్తోనే ఆలోచన చేయాల్సింది. ఇది డబ్బుకు రాజకీయానికి ఏం సంబంధం? కొన్ని వాళ్ళలో 30-40 వేలకు మించి ఖర్చు కాదు. ఇప్పుడు చేస్తే నాయకుడు ప్రజల్లోంచి వచ్చిన నాయకుడిని ఎన్నుకుంటారు ఎవరైనా కానీ. డబ్బులు పెట్టేటట్లుంటే అది బిజినెస్ చేసుకోవడమే అవుతుంది. బిజినెస్ వేరే, రాజకీయం వేరే. రాజకీయం అనేది ప్రజాసేవకు సంబంధించింది, వ్యాపారం అనేది లాభాలకు సంబంధించింది. డబ్బు పెడితేమో మేము గెలుస్తాము అని అంటే అది చాలా తప్పు రాజకీయాలలో. ఇది మనం ఈ మధ్యలో కొత్తగా వింటున్నాం, డబ్బులు ఉన్న వాళ్ళకి మేము టికెట్ ఇస్తాం, ఇది కాదు. ఇది ఎందుకు రాజకీయం డబ్బు లేకుండా జరిగింది. గతంలో రాజేశ్వర రెడ్డి ఎలక్షన్లో నిలబడి ఎమ్మెల్యే అయిన రోజు పబ్లిక్ ఉల్టా ఇచ్చారు పైసలు ఆయనకు ఖర్చులకు. అంటే అయితే డబ్బు లేక అప్పుడు. ఎందుకు అంతకుముందు పులివీరన్న గారు నిలబడ్డప్పుడు పబ్లిక్ ఒక్కొక్కరు ఒక్కొక్క వంతుకు ఇచ్చారు. ఒకరు నీళ్లు సప్లై చేసారు, ఒకరు ఫుడ్ సప్లై చేసారు. అంటే ప్రజలు స్వచ్ఛందంగా అట్లా ముందుకు వస్తారు మీరు నిలబెట్టి గెలిపిస్తే. ఇంకోటి కూడా ఏమో జరుగుతుంది అంటే మేము సర్వేల ప్రకారం ఇస్తామని చెప్పి ప్రతి ఒక్క పార్టీ చెప్తుంది. సర్వేల ప్రకారం మీరు టికెట్లు ఇచ్చేటట్లయితే ఒక నాయకుని గెలిపించడానికి కార్యకర్త పనిచేసాడు. అదే కార్యకర్తని గెలిపించడానికి నాయకుడు ఎందుకు పనిచేయడు?
నాయకుని గెలిపించే బాధ్యత కార్యకర్త తీసుకున్నప్పుడు నాయకుడు కార్యకర్తల బాధ్యత, గెలుపు బాధ్యత ఎందుకు తీసుకోడు? తీసుకోవాలి కదా. మీరు డబ్బులు ఉన్న వాళ్ళకే ఇచ్చేటట్లు ఉంటే అందరు పెద్ద పెద్ద ఉన్న వ్యాపార వ్యవస్థలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వ్యాపారస్తులకే టికెట్లు ఇస్తే వాళ్ళే గెలుస్తారు. ఇంకా కార్యకర్తలు ఎందుకు? వాళ్ళే డబ్బులు ఇస్తారు తర్వాత. తప్పు మాట అది. రాజకీయం వేరే, డబ్బులు వేరే, వ్యాపారం వేరే, రాజకీయం వేరే.